హాయ్ ఫ్రెండ్స్, మీ ముందు సరికొత్త వీడియోతో వచ్చాను. ఈరోజు ఏంటంటే రెండో విడత 10వ తేదీన అనేది లిస్టు వచ్చింది ఫ్రెండ్స్. డబ్బులు కూడా జమ అయ్యాయి. కొందరికి వస్తున్నాయి, కొందరికి రావు. కారణం ఏంటి అని అడుగుతున్నారు. కారణం ఏంటి లేదు ఫ్రెండ్స్, అందరికనేది వర్తిస్తుంది. ఇది 10 లక్షల జనాభా, 10 లక్షల స్టూడెంట్ల ఖాతాలు కూడా ఇది జమ అవుతుంది. ఇది వరి పరకండి, ఇన్యాక్టివ్ వస్తుంది, మాకు వస్తాయి రావు. ఇన్యాక్టివ్ అనేది ఫస్ట్ చూపించుతుంది. తర్వాత పేమెంట్ అనేది మీకు ప్రాసెస్లో ఉంటుంది, మీకు జమ అవుతాయి ఫ్రెండ్స్. అని ఏమీ వరి అవ్వకండి ఫ్రెండ్స్, మీకు అనేది ఖాతాలు అనేది జమ అవుతాయి ఫ్రెండ్స్. మీరు అంతకుముందు చూసుకోవాలి, ఇన్యాక్టివ్ది యాక్టివ్ చేసుకోవాలి. అంటే మీరు ఎన్పిసి లింక్ చేసుకున్నారా లేదా చూసుకోవాలి. లేదంటే బ్యాంకే లేకపోతే మీ పేరు వచ్చి ఉంటే బ్యాంక్ బుక్ చేసుకోవాలి కొత్త నుంచి. నెక్స్ట్ మీరు మీకు ఆధార్ కార్డుకి ఓటీపీ అంటే స్టేటస్ చూసినప్పుడు ఓటీపీ వస్తుంది. ఆ స్టేటస్ చూసిన ఓటీపీ రాదంటే బుక్ ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి లింక్ చేయాలి. ఈ మూడు ప్రాసెస్ చేస్తే మీ అకౌంట్లో అనేది జమ అవుతుంది. నెక్స్ట్ ఆఫ్ ఆల్ ఎవరి అకౌంట్లో జమ అవుతుందంటే తండ్రి పేరు లేదా తల్లి పేరు లిస్టులో చూపించితే మాత్రము తల్లి పేరు చూపించి తల్లికి, తండ్రి పేరు చూపించితే తండ్రికి ఇది వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? తల్లికి వందనం గుర్తుంచుకోండి, గాబర పడకండి, మీకు అనేది వస్తుంది. నిన్న మొన్న లీవ్స్ గవర్నమెంట్ హాలిడే కావున డబ్బులు బ్యాంకులో జమ అవ్వలేదు. ఈరోజు నుంచి మళ్ళీ ఇటుద్దర అవుతుంది. నెక్స్ట్ 1వ క్లాస్ పిల్లలకి రావట్లేదు అంటున్నారు. అంటే మీ స్కూల్ రికార్డు ప్రకారము మీ సార్లు ఏం చేశారు కానీ గవర్నమెంట్కి మీ రికార్డులో లేదు, చెల్లబోలేదు అని చూపిస్తుంది. మీరు వాట్సాప్ గవర్నమెంట్ చూసుకోండి, లేదంటే స్టేటస్ బోర్డులో అయినా చూసుకోండి. ఇన్ యాలిడ్ నెక్స్ట్ మీ రికార్డులో లేరు, 2020 రికార్డులో లేరని చూపించుతుంది. అలా ఏం భయపడకండి. నెక్స్ట్ మీరు మళ్ళా ఈరోజు నుంచే గ్రెయిన్స్కి పెట్టుకోండి. గ్రెయిన్స్ కావాల్సిన ప్రూఫ్లు ఏంటంటే పిల్లలు child Aadhaar, child ID అంటే school ID, mother Aadhaar, rice card ఉండాలి. మీ గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి గ్రెయిన్స్ ఈరోజు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఈరోజు నుంచి పెట్టుకోండి. 3 రోజులు పెట్టుకుంటే మీకు అనేది అది ఆగస్టులోనే విడుదల మళ్ళీ అవుతుంది అంటున్నారు. మనకింత మాత్రం తెలియదు, అవుతే మీకు లక్కీ వస్తుంది ఈ సంవత్సరము, అవ్వకపోతే మాత్రము వచ్చే సంవత్సరం మీరు అరవు. ఓకే ఫ్రెండ్స్, అదైతే నేను కంపల్సరీ చెప్తున్నాను. అయితే ఫస్ట్ ఇయర్లు మాత్రం గుర్తుంచుకోండి, మీరు వరి పడకండి. ప్రతి ఒక్కరికి అనేది తల్లికి వందనము లిస్టులో ఎవరెవరి పేర్లు ఉన్నాయో అందరికి వస్తుంది. లిస్టులో ఎవరి పేర్లు తప్పిపోతే మళ్ళీ మీరు గైడెన్స్ పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీ ముందుకు చెప్పాలనుకుంటాను, చెప్పాను, వచ్చాను ఫ్రెండ్స్. సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.